Hi guys, one more mini vlog. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈ రోజు Mini Vlg వచ్చేసి ఏంటంటే, ఇక్కడ వచ్చేసి నేను సర్వపిండి అయితే పెడుతున్నాను. తెలంగాణలో సర్వపిండి అంటే తెలియని వాళ్ళైతే ఎవ్వరు ఉండరు. చాలా అంటే చాలా ఇష్టపడుతూ ఉంటారు సర్వపిండిని. ఇక ఇక్కడైతే నేను ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను. ఈవినింగ్ కాగానే సర్వపిండి చేయు అని చెప్పేసి అంటే సరే అని చెప్పేసి ఇక స్టార్ట్ చేశాను. వరిపిండి అయితే తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి వరిపిండితోనే చేస్తారు సర్వపిండి కాబట్టి. ఆ వరిపిండిలోనే నేనైతే పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ఒక ఆనియన్ అయితే మిక్సీ పట్టేసి వేసాను. అందులోనే ఉప్పు, కారం, కొంచెం పసుపు, అలాగే ధనియాలు, కొంచెం జీలకర్ర, ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేసాను. ఇక నేనైతే ఇక్కడ కొత్తిమీర, ఉల్లాకు తెప్పించాను. అలాగే కరివేపాకు కూడా తెప్పించాను. అన్నీ తెప్పించి వేయడం అయితే మర్చిపోయాను. ఇలా ఉంటదన్నమాట నా మతి మరపు వచ్చేసి. ఇక ఒక 2 గంజులు పెట్టిన తర్వాత గుర్తుకొచ్చింది, అయ్యో వేయలేదు అని చెప్పేసి. ఇక మళ్ళీ మళ్ళీ వేసుకొని మళ్ళీ కలిపి మళ్ళీ అయితే సర్వపిండి అయితే పెట్టేశాను. ఇలా ఉంటుందన్నమాట పనితనం వచ్చేసి. అసలు ఎలా మర్చిపోయానో ఏమో, స్పెషల్గా అవి నేను మరీ తెప్పించుకున్నాను కానీ మర్చిపోయాను. ఈవినింగ్ టైంలో ఇలా సర్వపిండి పెట్టుకొని ఒక పక్కకి టీ పెట్టేసుకొని టీ తాగుకుంటూ ఈ సర్వపిండి తింటే ఆహా ఏమన్నా ఉంటుందా, సూపర్ ఉంటది టేస్ట్ వచ్చేసి. తెలంగాణ సైడ్ అయితే సర్వపిండి చాలా అంటే చాలా ఫేమస్. ఇక దీన్ని గంజు పిండి, సర్వపిండి అని కూడా అంటూ ఉంటారనమాట. ఇవాళ Mini Vlg ఇంతే, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ అందరికీ.